మళ్లీ అవే ఆరోపణలు, మరోసారి అవే కారుకూతలు. పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని భారతే ప్రోత్సహిస్తుందట. బలూచిస్తాన్ను అస్థిరపరిచే కుట్రల్లో ఢిల్లీ హస్తముందట. ఒక పాకిస్తాన్ ఏంటి, భారత్ గడ్డ నుంచే ప్రపంచవ్యాప్తంగా హత్యాకాండ జరుగుతోందని నోటుకు వచ్చింది పేలింది పాకిస్తాన్. రైసీనా డైలాగ్లో కాశ్మీర్ వివాదంపై జైశంకర్ వ్యాఖ్యలను తప్పుపట్టింది. ఒక పక్క దేశం తగలబడిపోతున్నా కాశ్మీర్ సమస్యకు శాంతియుత పరిష్కారం కావాలని మోదీ సర్కార్ను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసింది. కానీ ఈ చర్యల ద్వారా ప్రపంచానికి పాకిస్తాన్ ఏం చెప్పాలనుకుంటుంది? బలూచిస్తాన్ ఎపిసోడ్లో భారత్ను బ్లేమ్ చేస్తే ఇస్లామాబాద్కు వచ్చే లాభం ఏంటి? 1971 నాటి నిజాన్ని పాకిస్తాన్ పాలకులు మర్చిపోయారా?
బలూచిస్తాన్ ఎపిసోడ్లో మళ్లీ భారత్ను బ్లేమ్ చేసిన పాక్. పాక్ను అస్థిరపరిచే కుట్రలో ఢిల్లీ హస్తముందని ఆరోపణ. 1971 నాటి నిజాన్ని పాకిస్తాన్ పాలకులు మరిచిపోయారా?
India's fictitious narrative of victimhood cannot hide its involvement in fomenting terrorism on Pakistan soil and state-sanctioned oppression in Indian illegally occupied Jammu and Kashmir. Instead of blaming others, India should reflect on its own record of orchestrating targeted assassinations, subversion, and terrorism in foreign countries.
ఇతడి పేరు షఫకత్ అలీ ఖాన్. పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి. భారత్పై దుమ్మెత్తిపోయడమే ఇతడి విధి. కొన్ని గంటల ముందు కూడా అదే చేశాడు. పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని భారత్ ప్రోత్సహిస్తోందని, బలూచిస్తాన్ను అస్థిరపరిచే కుట్రలో న్యూఢిల్లీ పాత్ర చాలా స్పష్టంగా కనిపిస్తోందని ఆరోపించాడు. భారత్ తన గడ్డ నుంచి ప్రపంచవ్యాప్తంగా హత్యాకాండ సాగిస్తోందన్నాడు. పాకిస్తాన్ ఒకటే కాదు, దక్షిణాసియా దేశాలన్నింటినీ అస్థిరపరచాలని భారత్ చూస్తోందని ఆరోపించాడు. బలూచిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ ఘటనను భారత్ ఇప్పటిదాకా ఖండించకపోవడమే దీనికి ఉదాహరణగా చెప్పాడు. ఇక్కడితో ఆగలేదు. ఈసారి భారత విదేశాంగ మంత్రి జైశంకర్ను టార్గెట్ చేశాడు. ఢిల్లీలో జరుగుతున్న రైసినా సదస్సులో కశ్మీర్ వివాదంపై జైశంకర్ చేసిన వ్యాఖ్యల్ని తప్పుబట్టాడు. జమ్మూ కశ్మీర్ గురించి భారత నాయకత్వం తరచూ చేస్తున్న అనవసర ప్రకటనలపైన తాము అప్రమత్తం కావలసి ఉందని అన్నాడు.
Especially with regard to remarks by Indian External Affairs Minister at the Raisina Dialogue in New Delhi. It was India that took Jammu and Kashmir issue to the United Nations in 1948. Today it has no right to blame the Security Council and its erstwhile members for the resolutions that were subsequently adopted. Repetition of baseless claims cannot deny the fact that Jammu and Kashmir is an internationally recognized disputed territory whose final status is to be determined by its people Through a UN-supervised plebiscite stipulated in the relevant UN Security Council resolutions. Pakistan believes in peaceful coexistence. However, a peaceful settlement of Jammu and Kashmir dispute in accordance with the relevant UN Security Council resolutions and aspirations of the Kashmiri people is essential for lasting peace in South Asia.
ఇటీవల రైసినా డైలాగ్లో కశ్మీర్ వివాదంపై జైశంకర్ ఐక్యరాజ్య సమితి తీరును తప్పుబట్టారు. కశ్మీర్పై పాక్ దురాక్రమణను ఐక్యరాజ్య సమితి రెండు దేశాల వివాదంగా మార్చేసిందని మండిపడ్డారు. అందులో పలు పాశ్చాత్య దేశాల పాత్ర ఉందన్నారు. దాంతో భారత సార్వభౌమత్వాన్ని ప్రపంచం చూసే దృష్టిపై దీని ప్రభావం పడిందని మండిపడ్డారు. కశ్మీర్ సమస్య విషయంలో తప్పుడు కథనాలు రూపొందించడంలో UK, Canada, Belgium, Australia, America కారణమని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై స్పందించిన పాక్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి ఐక్యరాజ్య సమితికి మద్దతుగా వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ వివాదానికి శాంతియుత పరిష్కారం ఐక్యరాజ్య సమితి ఓటింగ్ నిర్వహించడమేనని చెప్పాడు. కశ్మీర్పై కారుకూతల్ని కాస్త పక్కన పెడితే గతవారం కూడా పాక్ ఇటువంటి ఆరోపణలు చేస్తే భారత్ వాటిని ఖండించింది. ప్రపంచ ఉగ్రవాద కేంద్రమేదో అందరికీ తెలుసని విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఆ ఆరోపణల్ని తిప్పికొట్టారు. అయినా ఆ దేశానికి బుద్ధి రాలేదు. బలూచిస్తాను అస్థిరపరిచే కుట్ర ఢిల్లీ నుంచి జరుగుతోంది అన్నది పాక్ ప్రధాన ఆరోపణ. కానీ ఆ అవసరం భారత్కు ఉందా అన్నది ఇస్లామాబాద్కి తెలియాలి. ఒకవేళ పాక్ నుంచి బలూచిస్తాను విడదీయాలని మోడీ సర్కారు భావిస్తే అందుకు నేరుగానే యాక్షన్లోకి దిగే సత్తా ఇండియాకు ఉంది. ఇది అందరికంటే ఎక్కువ ఇస్లామాబాద్కే తెలుసు. ఎందుకంటే ఇండియా ఏం చేయగలదో పాక్ పాలకులకు 1971లోనే అనుభవానికి వచ్చింది. 1971లో బలూచిస్తాన్ ప్రాంతంలో ఇప్పుడున్న పరిస్థితులే తూర్పు పాకిస్తాన్గా ఉన్న ప్రస్తుత బంగ్లాదేశ్లో ఉన్నాయి. చైనాతో చేతులు కలిపి బలూచిస్తాన్లోని సహజ వనరులను దోచేస్తూ అక్కడి ప్రజల్ని అణిచేస్తున్నట్టే నాడు తూర్పు పాకిస్తాన్లోనూ మారణహోమం సృష్టించింది ఇస్లామాబాద్. పాక్ దుశ్చర్యలు పతాక స్థాయికి చేరడంతో భారత్ అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పాకిస్తాన్కు వ్యతిరేకంగా వ్యవహరించాలని నిర్ణయించారు. పాకిస్తాన్పై దాడిని ప్రారంభించాలని ఆర్మీ చీఫ్ జనరల్ సామ్ మానెక్షాను ఆదేశించారు. కట్ చేస్తే పాక్పై పూర్తిస్థాయి యుద్ధం మొదలైంది. 1971 ఏప్రిల్ 28న జనరల్ శామ్ మానెక్షాను పిలిపించి మాట్లాడారు. ఆయన కొంత సమయం అడిగితే ఇందిర అంగీకరించారు. పాక్లో అధ్యక్షుడు యాహ్యా ఖాన్ నవంబర్ 23న ఎమర్జెన్సీ విధించారు. యుద్ధానికి సన్నద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. 1971 డిసెంబర్ 3న సాయంత్రం 5:40 ఆపరేషన్ చెంగీజ్ ఖాన్ పేరుతో పాక్ యుద్ధ విమానాలు ఆగ్రా సహా 11 వైమానిక స్థావరాలపై దాడులు చేశాయి. అయితే దీనికి భారత్ కొద్ది గంటల్లోనే ప్రతీకారం తీర్చుకుంది. అదే రోజు రాత్రి భారత వాయుసేన మెరుపు దాడులు చేసింది. డిసెంబర్ 4, 5 తేదీల్లో కరాచీ రేవుపై భారత నౌకాదళం తీవ్రస్థాయిలో దాడులు చేసింది. యుద్ధ నౌకలతో పాటు పలు వాణిజ్య నౌకల్ని, చమురు డిపోలను పూర్తిగా ధ్వంసం చేసింది. పాక్ ఎయిర్ ఫోర్సును భారత వాయుసేన పూర్తిగా కట్టడి చేసింది. తదనంతరం భారత పదాతి దళాలు పాకిస్తాన్ భూభాగంలోకి ప్రవేశించాయి. 5795 చదరపు మైళ్ల మేర ఆక్రమించేశాయి.
భారత సైన్యం దెబ్బకు తూర్పు బెంగాల్లోని పాక్ పైలట్లు, ఎయిర్ఫోర్స్ సిబ్బంది పలాయనం చిత్తగించడంతో ఆ ప్రాంతం మొత్తాన్ని భారత్ తన అధీనంలోకి తీసుకుంది. డిసెంబర్ 16న మన సైనిక బలగాలు ఢాకాను చుట్టుముట్టి అరగంటలో లొంగిపోకుంటే దాడులు తప్పవని హెచ్చరించాయి. దీంతో పాక్ సైన్యాధికారులు గత్యంతరం లేని పరిస్థితుల్లో లొంగిపోయారు. ఎలాంటి ప్రతిఘటన లేకుండా పాక్ ఈస్ట్ కమాండ్ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ ఏఏకే నియాజీ, ఆయన సహాయకుడు వైస్ అడ్మిరల్ ఎంఎస్ ఖాన్ తమ సైన్యంతో లొంగిపోయారు. లెఫ్టినెంట్ జనరల్ అరోరాతో కలిసి పత్రాలపై అదే రోజు సాయంత్రం 4:31 సంతకాలు చేశారు. ఆ రోజున పాక్ ఏకపక్షంగా కాల్పుల విరమణ ప్రకటించింది. దీంతో 13 రోజుల్లోనే యుద్ధం ముగిసింది. బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది. మరోవైపు ఈ యుద్ధంలో 8,000 మంది పాక్ సైనికులు హతమవగా 25,000 మంది గాయపడ్డారు. భారత్కు కూడా భారీగానే ప్రాణనష్టం వాటిల్లింది. 3,000 మంది మరణించగా 12,000 మంది క్షతగాత్రులయ్యారు. 93,000 మంది పాకిస్తాన్ సైనికులు యుద్ధ ఖైదీలుగా పట్టుబడటంతో దాయాది కాళ్లబేరానికి వచ్చింది. దీని ఫలితంగానే 1972 జూలైలో సిమ్లా ఒప్పందం కుదిరింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అంత పెద్ద సంఖ్యలో ఓ దేశ సైన్యం అతి పెద్ద లొంగుబాటు ఇదే. 1971 యుద్ధ సమయానికి పాకిస్తాన్ అధ్యక్షుడిగా ఉన్న యాహ్యా ఖాన్ దేశ విభజన సమయంలో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో కల్నల్ స్థాయిలో ఉండేవాడు. ఈయన జనరల్ శామ్ మానేక్షాకు స్నేహితుడు. దేశ విభజన అనంతరం యాహ్యా ఖాన్ ఒక్కో మెట్టు ఎక్కుతూ పాకిస్తాన్కు అధ్యక్షుడై భారత్తో యుద్ధానికి కాలు దువ్వాడు. ఈ చరిత్ర చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ ఉన్నంతకాలం ఆ దేశ పాలకులకు ఇండియా కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో గుర్తు చేస్తూనే ఉంటుంది. ఇది తెలిసి కూడా బలూచిస్తాన్ని పాక్ నుంచి వేరు చేసేందుకు ఇండియా సీమాంతర ఉగ్రవాదాన్ని ఎంచుకుందని ఆరోపించడం హాస్యాస్పదం కాక మరేంటి? ఎస్, బలూచిస్తాన్ను పాకిస్తాన్ నుంచి వేరు చేయాలనుకుంటే ఇండియాకు ఒక్కరోజు చాలు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విడిపించడానికైనా 13 రోజులు పట్టింది. కానీ బలూచిస్తాన్ విషయంలో పాకిస్తాన్ లెక్క సరిచేయాలని డిసైడ్ అయితే ఒక్క రోజులోనే మళ్లీ వేల మంది సైనికులు భారత్ ముందు మోకాళ్లపై కూర్చోవలసిందే. ఈ నిజం పాక్ పాలకులకి కూడా తెలుసు. అయినప్పటికీ భారత్ను ఉగ్రదేశంగా అంతర్జాతీయ సమాజానికి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా తమను తాము బాధితులుగా చిత్రీకరించుకుని లబ్ధి పొందాలని ప్రయత్నిస్తున్నారు. నిజమేంటంటే పాకిస్తాన్ ఎప్పుడో అంతర్జాతీయ సమాజం ముందు ఉగ్రదేశంగా మిగిలిపోయింది. కాదు కాదు, ఆ దేశ ఉగ్రకుట్రల్ని భారతే అంతర్జాతీయ వేదికలపై నగ్నంగా నిలబెట్టేసింది. కాబట్టి ఈ బ్లేమ్ గేమ్స్ ఎప్పటికీ వర్కౌట్ కావు. ఒక్క ముక్కలో చెప్పాలంటే పాకిస్తాన్ చేసిన పాపాలకు శిక్ష అనుభవించి తీరాల్సిందే.